వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్సులు. వేదిక ముందున్న పెద్దలందరికీ, సాహితీ మిత్రులకు, బంధువులకు, సోదర సోదరీమణులకు, ప్రింట్ మీడియా అందరికీ నా నమస్కారాలు. మరి ఇవాళటి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న సమైక్య సాహితీ అధ్యక్షులు మాడిశెట్టి గోపాల్ గారు ఎప్పటి నుంచో ఆత్మీయ సోదరులు, మాకు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా మాటల మాంత్రికుడుగా మనందరికీ పరిచయం, వారు అందరికీ ఆత్మీయులు. అలాగే ఈనాటి ఈ కార్యక్రమ కార్యక్రమానికి హీరో మన నలభై పుస్తకాలు రాశాడు, కానీ ఇంకా ఇరవైలలా కనిపిస్తాడు మా గురువు గారు. ఆయనను చూసి చాలా నేర్చుకోవాలి. అంటే ఒకసారి కాదు, చాలాసార్లు నా మాకున్న అనుబంధం చాలా గొప్పది. ఎన్నోసార్లు నాకు అనారోగ్యంలో నేనున్నప్పుడు మా వారికి కరోనా కాలంలో ఎంతో వెన్నుదన్నుగా ఉండి మాకు ధైర్యాన్ని ఇచ్చిండ్రు. అనేక సార్లు మా ఇంటికి వచ్చి యోగాలో కొన్ని మెలకువలని చెప్పిండ్రు. అంటే వారు సాహిత్యంలో పాటు అటు యోగా, ఎక్సర్సైజులు, ప్రాణాయామం ఇవన్నీ చేస్తూ ఎంతమందినో బతికించిన ఒక వైద్యుడు, దేవుడు. ఈ విషయంలో నేను హార్ట్ఫుల్గా నేను చెప్తున్నా. నాకు అనేక సార్లు మా ఇంటికి పనిగట్టుకొని వచ్చి నాకు తను గైడ్ చేసిండ్రు. ఇది నేను బతికున్నంతకాలం వారికి నేను రుణపడతాను, సభాముఖంగా చెప్పుకుంటున్నాను. అది వారి గొప్పతనం. ఇంకా మా అన్నవరం అన్న, మా అన్న వదినను నేను చాలా ప్రేమగా చెల్లెని పిలుస్తున్నాను. మరి తెలంగాణ భాషకి, తెలంగాణ ఆ సాహిత్యానికి ఒక ప్రతిరూపంగా ఇవాళ రాష్ట్ర స్థాయిలో చెప్పుకుంటున్న గొప్ప మనిషి మా అన్న వారికి, అలాగే ఆత్మీయ సోదరులు ఇందాక పుస్తక పరిచయంతో మనందరినీ అలరించిన మన అనంతాచారి గారు, వారు కరోనా కాలం నుంచి విరివిగా కవితలు రాసి అందరి మనసులను దోచేసిండ్రు. మరి వారికి, అలాగే డాక్టర్ గారు ఇందాక చాలా చక్కగా వారి ఆంతర్యాన్ని తెలియజేశారు. అంత బిజీలో ఉండి కూడా ఇవాళ మన కార్యక్రమానికి వచ్చి ఇంత మంచి అందరితో మనతో తన భావాలను పంచుకున్న వారికి, డాక్టర్ గారి అన్నగారు వారికి కూడా నమస్సులు. అలాగే ఆత్మీయ సోదరులు మా కల్వకుంట్ల రామకృష్ణ, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో కోరుట్ల నుంచి మా వారికి, ఇక్కడ వచ్చినాక మాకు ఇప్పుడు కాదు మెట్పల్లి కోరుట్ల వాళ్ళు చిన్నప్పటి నుంచి మాకు బాగా ఆత్మీయులు. మన ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ గారు గౌరవనీయులు, అంతకంటే మించి ఆత్మీయులు అందరికీ, వారికి ఆత్మీయ సోదరిమణి అనితకి, ఇక్కడ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సులు. మరి ఇవాళ మనిషి ఉన్నాడు అంటే పుస్తకం గురించి చాలామంది చాలా చెప్పిండ్రు, కానీ నేను భాష గురించి ఒకటి రెండు మాటలు మాత్రమే చెప్తాను.
కాలాతీతం కూడా అవుతుంది. మనిషి ఉన్నాడు అంటే కారణం భాష. పశుపక్షాదుల నుంచి మనిషిని మనిషిగా నిలబెట్టేది కేవలం భాష. మనము బతుకుతున్నామంటే భాషతోనే. భాష లేకుంటే అసలు మనిషికి బతికే లేదు. మనము మన భాష, మన భావాలను, మనకు మంచి కావాలన్నా చెడ్డుగా చెడ చెడ్డదైనా మంచిదైనా మనకున్న బాధలను, కష్టాలను, సుఖాలను వెలిబుచ్చడానికి, వ్యక్తపరచడానికి ఉపయోగపడేదే భాష. ఆ భాషతోనే మనము గొప్ప వాళ్ళం అవుతున్నాం. చదువుకోవాలన్నా, సంస్కారం రావాలన్నా, గొప్పగా ఎదగాలన్నా కేవలం భాషనే. మరి ఆ భాషలో ఎన్నో ఎన్నో భాషలు ఉన్నాయి. అందులో తెలుగు చాలా గొప్పది. మరి అందరి చేత కీర్తించబడ్డ మన తెలుగులో ఎన్నో ఇప్పుడు రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర అని వచ్చినాయి. ఎప్పటి నుంచో మన తెలంగాణ రాకముందు నుంచి మన భాష కోసం, మన బతుకు కోసం, మన ఉద్యోగాల కోసం, మన నీళ్ళ కోసం మనం కొట్లాడినాం, అవి సాధించుకున్నాం. కానీ ఇంకా కూడా అధికారికంగా పూర్తిగా వచ్చిందా అంటే పూర్తిగా రాలేదు. పూర్తిగా సాధించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ భాషను బతికించే దిశగా చాలా శ్రమ కోర్చి ఈ వయసులో, ఆయనకి ఈ వయసు కాదు, ఆయన ఇరవై అని అప్పుడే చెప్పిన, ఇంత మంచి నలభై ఒకటో పుస్తకం వేసిందంటే నేను శిరసు వంచి వారి పాదాలకు నమస్కరిస్తున్నా. మాకు ఎన్ని పనులు మేము వేయాలి, పది పుస్తకాలు వేయాలంటేనే ఇంకా సరిపోతుంది. మరి నలభై ఒకటో పుస్తకం ఆయన రాశారు. ఆయన ఆయన శ్రమకి, ఆయన పట్టుదలకి, ఆయన కృషికి మనము హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇంకా ఈ పుస్తకానికి వస్తే మటుకు పుస్తకంలో చాలా విషయాలు ఆయన తెలిపారు. కేవలము పదాలు, తెలంగాణ పల్లె పదాల పరిమళం అని దీనికి టైటిల్ పెట్టింది. కానీ ఒక్క పదాలే కాదు, ఇందులో కుల వృత్తుల గురించి ఉన్నాయి. అలాగే మన తెలంగాణలో ఇమిడిపోయిన ఇతర భాషల పదాలు ఉన్నాయి. నేను ఒకటి రెండు చెప్తా, ఊకే నాకు తెలియకపోతుండే. మా అక్క వాళ్ళ అత్తగారు ఊరు జాబితాపురం. ఆవిడ పోతే వాళ్ళ ఊర్లో ఏమని తిడుతురు, ఈ పోరని తీసి రొడ్డంలో వేసి తొక్క అని తిడుతురు. ఈ పోరని తీసి రొడ్డంలో వేసి తొక్క, రొడ్డంలో వేసి తొక్క అంటే ఈ రొడ్డంలో అంటే నేను అక్కడ నీళ్లు వారేది ఉన్న కాలు ఉన్నది అలా వారేసినని. ఆ రొడ్డం ఎక్కడొచ్చిందంటే రోడ్డు డౌన్ నుంచి రొడ్డం వచ్చింది. Road dam, road down, రొడ్డం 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 అంటే తర్వాత తర్వాత నాకు అర్థమైంది రొడ్డం లేసి తొక్కుడు అంటే ఇక్కడ మన తెలంగాణలో ఉర్దూ, ఇంగ్లీషు అన్నీ కలిపి కలబోసిన భాష మనది. అంటే నైజాములు పరిపాలించినప్పుడు ఉర్దూ పదాలన్నీ కలిసిపోయినాయి, ఆంగ్లేయుల పరిపాలనలో ఇంగ్లీషు కూడా కలిసిపోయింది. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే నిజమైన తెలుగు అంటే మనం ఛాయ్ తాగుతామా అంటేనే మనకు అర్థమవుతుంది. ఏ నీరని ఎవరన్నా అంటే దుకా షాపులో పోతే కూడా ఈడోడు పిసోడు లేడు పొమ్మనే ఎవడు అని ఆడికి వచ్చేసినాం మనం. ఇట్లా పిల్లలు కూడా ఇప్పుడు ఏమవుతుందంటే తెలంగాణ భాషనే కాదు తెలుగును కూడా పూర్తిగా మర్చిపోయే మర్చిపోయే పరిస్థితి వచ్చింది. దయచేసి నేను మీ ఇళ్ళల్లో ఆ అన్నలకు.
తండ్రులకు అందరికీ ఒక విన్నపం ఏంటంటే, ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివించే పిల్లల పరిస్థితి ఎంత అధ్వాన్నంగా అయిపోయిందంటే సార్, మీరు అందరు వినండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే నైన్టీన్ ట్వంటీ వన్ అంటుండు తప్ప పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండు అని తెలుగులో చెప్పస్తలేదు. ఇప్పుడు ఆరు సబ్జెక్టులకు ఐదింటికి ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ మీడియం కదా. ఒక్క తెలుగుకి వచ్చే వరకే తెలుగు వస్తుంది. ఆ తెలుగు ఖచ్చితంగా వాడు మాట్లాడాలంటే ఐదు కూడా ఇంగ్లీషును, సోషల్ను, సైన్స్ను, బయోసైన్స్ను, మ్యాథమెటిక్స్ను అన్నింటినీ ఇంగ్లీష్లో చదివినప్పుడు తెలుగు ఒక్కటే తెలుగులో చదవాల్సి వస్తుంది. ఆ తెలుగు అటు ఇటు కాకుండా పోతుంది. వానికి ఏది ఖచ్చితంగా స్టాండ్ అంటే నిలబడాలి, కూర్చోవాలి, ఈ పదాలకు కూడా అర్థం తెలుస్తలేదు. మరి ఎక్కడ పోతుందో భాష, ఏమైతుందో తెలియదు. ఇటువంటి క్లిష్టమైన పరిస్థితిలో ఇంత ఇట్లా ఉన్నప్పుడు ఇలాంటి పుస్తకాన్ని రాసి తెలుగు భాషను బతికించే చేసి బతికించడానికి చేసే ప్రయత్నం చాలా గొప్పదని నేను చెప్తున్నాను. వాళ్ళకు మన సంపత్ కుమార్ సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభినందనలు చెప్పాల్సిందే. ఇంకా ఇందులో ఒట్టిగా పదాలేనా అంటే కొంచెమైనా పిల్లలు తీసి ఇట్లా తిరగేస్తే వెనకనో ముందో ఓ ఇంట్లో పాటలు ఉన్నారు చదువుదామని ఉత్సాహాన్ని కలిగించడానికి వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్కు తీయగానే ఇందులో రింగు రింగి బిల్ బిల్ల రూపాయి దండ, ఓ అరే ఇలా పాటలు ఉన్నాయి చదువుదామని పిల్లలకు కూడా ఇది ఇంట్రెస్ట్ పుడుతుందని నేను సభాముఖంగా చెప్తున్నాను. చక్కగా చిన్న పిల్లల జాజిరి పాటలు, తర్వాత ఇంకా పోతే ఆడపిల్లలు దీన్ని తిరిగేశారు, ఈ పదాలు ఎందుకు మనకు అనుకుంటే బతుకమ్మ పాటలు ఉన్నాయి ఇందులో, అలాగే కోలాటం పాటలు ఉన్నాయి, ఇంకా తాత్విక గీతాలు ఉన్నాయి, అలాగే అనేక రకాల సందర్భాన్ని బట్టి కోలాటం పాటలు, ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ మనము పాడుకుంటాం బతుకమ్మ మా పుస్తకంలో, మా బతుకమ్మ పండగప్పుడు. అట్లా చెమ్మ చెక్క సారడేసి మొగ్గ, ఇట్లా జాజిరి పాటలు, అనేక రకాల పాటలను కూడా ఇందులో క్రోడీకరించి, అంటే తెలంగాణ ప్రాంతంలో పాడుకునే పాటలను, ఆటలను, పదాలను, ఇంకా వ్యవసాయ పనిముట్లన్నింటినీ, అలాగే ఒక్కొక్క కులానికి ఏ ఏ పనిముట్లు ఉంటాయి, వాటిని ఏమని పిలుస్తారు, ఇట్లా అనేక రకాల పదాలను క్రోడీకరించి ఒక పద భాండాగారాన్ని మనకు అందించారు. వారికి ఈ సభాముఖంగా నేను చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిజంగానే ఇక్కడ వెనకటికి తిట్లేంటి, శాపనార్థాలు ఏంటి కూడా ఆయన చెప్పిండ్రు. అంటే వెనకటికి మా నాయన మా మమ్మల్ని తిడుతుంటే మాకు తెలియకపోవు, ఈ పిల్లక ఈ పోరని పిల్ ఈ పోరని పెళ్ళాం పిల్ల తల్లిగాను, పోరని పెళ్ళాం పిల్ల తల్లిగాను అంటే మాకు అప్పుడు అర్థం కాలేదు. అంటే పిల్లవాడు తొందరగా పెరగాలి, పెళ్లి చేసుకోవాలి, మళ్ళా సంతానం కలగాలి, వంశాభివృద్ధి కలగాలి. ఒక్క తిట్టులో ఎన్ని దీవెనలు, ఎంత గొప్పతనం ఉంది అంటే మాకు అప్పుడు తెలియకపోతుండే.
ఒక్కొక్కటి దీని కడుపులో అంబలి, కడుపులో అంబలి అంటే కడుపు నిండా ఇంత అంబలి తాగితే రాత్రి దాకా ఆకలి కాదు, చల్లగా ఉంటుంది కడుపులో. కడుపున అంబలి అంటే అదొక తిట్టు కాదు, ఒక దీవెన. పెద్దవాళ్ళ మాటలు ఎంత నిగూఢార్థాన్ని కలిగి ఉండేవో ఇక్కడ కొన్ని కొన్ని చూస్తే అట్లాంటివి చాలా వారు వివరించారు పుస్తకంలో. మరి మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏంటిది? ఉట్టి ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుందా అంటే ఇంట్లో ఉన్న ఉట్టినే అందుకోకపోతే అది పైకి పోవాలంటే ఎట్లా పోతుంది? ఉట్టిని తీసుకో, ఉట్టి మీద ఉన్న పాలు పెరుగు ఆ చెంబులే తీసుకోవాలి. ఇట్లా అనేక అనేక పదాలకు చాలా చక్కటి వ్యాఖ్యానాలు రాశారు ఆయన. ఇక ఎమోస్ ఎమెస్కో వాళ్ళు చాలా చక్కగా ఈ పుస్తకాన్ని అందించారు. ఈ పుస్తకం వెలువరించిన వారికి సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇట్లాంటివి ఇంకెన్నో పుస్తకాలు మీ చేతి నుంచి మీ కలం నుంచి జాలువారాలని కోరుకుంటూ ఆ భగవంతుడు మీకు ఆ దిశగా ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలిగించాలని మనస్పూర్వకంగా కోరుకుంటూ సెలవు ఇప్పటికీ, స్నేహం ఎప్పటికీ. ధన్యవాదాలు.